ముఖ్యమంత్రి అయినట్టే మీరు తాకట్టు పెట్టిన బంగారం ఇంటికి వచ్చేస్తారు అన్నాడు. ఎవరికైనా వచ్చిందా? ఎవరికీ లేదు. ఇంకో మాట అన్నాడు చంద్రబాబు, నేను ముఖ్యమంత్రి అయినంటే ఇంటికో ఉద్యోగం ఇస్తాడు. ఎవరికైనా ఇచ్చాడా? అది లేదు. ఇంకో మాట అన్నాడు చంద్రబాబు, ఉద్యోగం ఇవ్వకపోతే నెలకి రెండు వేలు చెప్పున అరవై నెలకి లక్ష అరవై వేలు ఇస్తున్నాడు, ఇచ్చాడా? ఇంకో మాట కూడా అన్నాడు చంద్రబాబు, నేను ముఖ్యమంత్రి అయినంటే ఆడబిడ్డ పుడితే ముప్పై వేలు ఇస్తున్నాడు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఐదు సంవత్సరాలు మీ గ్రామంలో చాలా మంది ఆడపిల్లలు పుట్టి ఉంటారు. ఎవరికైనా ఇచ్చాడు ముప్పై వేలు? అంటే ఈ విధంగా మోసపూరిత వాగ్దానంతో ఆరు వందల హామీలు ఇచ్చి మరి ఒక్క హామీని కూడా నెరవేర్చలేని పరిస్థితి. అందుకే మళ్ళీ వస్తున్నారు ఇప్పుడు, మళ్ళీ పది సంవత్సరాల తర్వాత మీకు జగనన్న మంచిగా చేసుంటే ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి మంచి మెజారిటీతో గెలిపించాలని చెప్పి సందర్భంగా తెలుపుతూ రెండు ఓట్లు ఇస్తారు. జై జగన్, జై జగన్. మన గుర్తు, మన గుర్తు. మనం ఎక్కువ సమయం వద్దామని అనుకున్నాం. చెత్త నా కొడుకు ఇచ్చాడా అంటాడు. ఈ రోజు రాష్ట్రంలో చెత్త నా కొడుకు లిస్టు తీస్తే మొదటి పేరు అయ్యన్న పాత్రుడిదే ఉండదని సంగతి మీ అందరికీ చెప్తున్నాను. పక్కన ఉన్న తెలంగాణ రాష్ట్రాలు కాదు, ఈ రెండు రాష్ట్రాలు కలిపినా ఈడంత పెద్ద పోరమోకు ఎవడో లేడని చెప్పి ఆ సర్వేలో వస్తే ఈడి టికెట్ ఇవ్వలేదు. ఈడు పెద్ద కబుర్లు చెప్తాడు మనందరం కూడా.
కట్టడమే మీ ఎజెండా, జనగుండా గుడి కట్టడమే జగను ఎజెండా. ఆయన ఎదురుగా కొడుతున్నారు తొడలు.
గారికి ఒకటి నాకు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించి మళ్ళీ మీకు సేవ చేసుకునే అవకాశాన్ని కల్పించాలని చెప్పి సందర్భంగా తెలియపరచు. జై జగన్, జై జగన్. మన గుర్తు, మన గుర్తు. నమస్కారం అమ్మా. ఎంత పెద్ద ఎత్తున మహిళలు హారతులతో స్వాగతం పలికిన ప్రతి ఒక్కరు కూడా చేతులెత్తి నమస్కారం తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జగన్.
పుట్టిందా పులిరా కుర్చీల కూర్చో.
జై జగన్. అందరికీ నమస్కారం అండి. ముందుగా సభాధ్యక్షులు బుజ్జి గారికి, సర్పంచ్ గారికి, శ్రేణి గారికి, ఇంకా పెద్దలు ఉన్నారు, పార్టీ పెద్దలందరికీ కూడా, గ్రామ పెద్దలందరికీ కూడా చేతులెత్తి నమస్కారం తెలుపుకుంటున్నాను. మరి మీ అందరికీ తెలుసు, రేపు పదమూడవ తారీఖున ఎన్నికలు జరగబోతున్నాయి. ఆ ఎన్నికల్లో మీ అందరి తాలూకా ఆశీస్సులు, ఆశీర్వాదాలు కోరాలని చెప్పి రావడం జరిగింది. ఒకసారి మీ అందరికీ కూడా గుర్తు చేయాలమ్మా, రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో
ఇవ్వడం జరిగింది. అలాగే అమ్మఒడి, కాపు నేస్తం, చేయూత, టైలరింగు, రజక నాయి బ్రాహ్మణ రైతు భరోసా, వైఎస్ఆర్ పెన్షన్లు, జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన, జగనన్న తోడు, జగనన్న చేదోడు, డ్వాక్రా రుణమాఫీ, సున్నా వడ్డీ, వైఎస్ఆర్ బీమా, వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ ద్వారాగా ఈ ఐదు సంవత్సరాల్లో మన గ్రామం చిన్నదైనప్పటికీ సుమారు నాలుగు కోట్ల అరవై ఐదు లక్షల ముప్పై ఆరు వేల ఎనిమిది వందల యాభై ఐదు రూపాయలు నిధులు మంజూరు చేయడం జరిగింది. అలాగే.
రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా ఐదు సంవత్సరాలు మీ గ్రామంలో చాలా మంది ఆడపిల్లలు పుట్టి ఉంటారు. ఎవరైనా ఇచ్చాడా అంటే ఈ విధంగా ఆరు వందల హామీలు ఇచ్చి ఆ రోజు రాష్ట్రంలో ప్రజలందరినీ మోసం చేసి ముఖ్యమంత్రి అయ్యాడు. మన టైంలో కూడా మరి తమ ప్రాణాలు సైతం కూడా పక్కన పెట్టి ఎంతో సేవ చేశారు వాలంటీర్లు.
అదృష్టం మన తోడై ఉన్నాడు రాజన్నో. మీ కుట్రలకు.
కొంతమంది ఏంటంటే పెద్ద పలకాలు పలకడం జరిగింది. మరి మాజీ సర్పంచ్ గారు ఒక మాట అయితే చెప్పారు ఇక్కడ. మరి అయ్యన్న పాత్రుడు గారి సారథ్యంలో చేసిన మంచి పనులు చెప్తే తెల్లవారిపోద్ది, ఇక్కడ జనాలు నిలబడరేమో, లేట్ అయిపోతుందని చెప్పడం జరిగింది. దేనికి సచివాలయం నిర్మించినందుక, లేకపోతే నాడు నేడు బడులు రూపుదిద్దుకుని ఈరోజు కార్పొరేట్ స్కూల్ కన్నా మెరుగ్గా తయారు చేసినందుక, లేదంటే మన గ్రామంలో ఒక రైతు భరోసా కేంద్రం కట్టినందుక, లేదంటే మన గ్రామంలో ఒక హాస్పిటల్ కట్టినందుక, లేదంటే కొన్ని కార్యక్రమాలు కొన్ని రోడ్లు వేసినందుక, లేదంటే మనకి కొండగట్టుకి మరి డ్రైనేజీ పక్కనే వాల్ నిర్మించినందుక, లేదంటే ఒక ఈ గ్రామానికి మరో మన్యపట్లు తయారు చేసినందుక ఏంటా గొప్ప అని చెప్పి నేను అడుగుతున్నాను ఈరోజు. మరి ముందుకొచ్చి చెప్పగలిగితే మరి తెల్లారిపోయే కార్యక్రమాలు ఏంటో మరి యాభై మంది కూడా ఇక్కడ తెలుసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మీ అందరినీ కూడా నేను కోరుతున్నాను.